हमर बस्तर महान।
మనం వచ్చేసి ఫస్ట్ అయితే హైదరాబాద్లో మనం బస్సు జర్నీ చూజ్ చేసుకోవడం జరిగింది. హైదరాబాద్ నుంచి వెళ్ళి మనకు జగదల్పూర్ వరకు అయితే మనం బస్సులో ప్రయాణించడం జరిగింది. వయా భద్రాచలం, కొంట, సుక్మా, దంతెవాడ, బీజాపూర్ మీదుగా. నాకు ఫారెస్ట్ అయితే భలే నచ్చింది. జగదల్పూర్కి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అయితే చేరుకోవడం జరిగింది. మనం వచ్చేసి ఏసీ బస్ బుక్ చేసుకోవడం జరిగింది. మనకు వచ్చేసి జగదల్పూర్ వరకు హైదరాబాద్ నుంచి వెళ్ళి మనకు పదకొండు వందల రూపాయలు పడింది. మీరు చూసుకోవచ్చు బస్ ఎంత బాగుందో. సపరేట్గా మనకు కర్టెన్స్, లోన్లీగా ఉంది, పైన ఏసీ కూడా ఉంది. మీరు చూసుకోవచ్చు చూసుకోవచ్చు నేనైతే కర్టెన్ ఓపెన్ చేసిన. మనకైతే కంప్లీట్గా డీఫారెస్ట్ ఏరియా ఇదంతా. మనకు బీజాపూర్ మధ్యలో ఉన్నటువంటి ఏరియా ఇది. మనం విండో నుంచి చూస్తే భలే థ్రిల్ వస్తుంది అసలు, మామూలుగా లేదు. ఫారెస్ట్ అయితే భారీ దట్టంగా, మధ్య మధ్యలో చిన్న చిన్న ఇల్లులు అయితే ఉన్నాయి.
మనకైతే మధ్యలో ఇక్కడ ఒక విలేజ్ దగ్గర, అంటే చిన్న సిటీ మోడల్ ఉన్నటువంటి గీ గీడెం అనే ఊర్లో అయితే మనకు టీ బ్రేక్ కోసం మన డ్రైవర్ అన్న అయితే ఆపడం జరిగింది. సో అందరం దిగేసి మార్నింగ్ మార్నింగ్ టీ తాగి బయలుదేరినాం.
చూసుకోవచ్చు మనం అయితే ఇది రైనీ సీజన్ కావడం వల్ల భలే ఉన్నది క్లైమేట్ అయితే. మీరు చూసుకోవచ్చు ఆ కొండల మీదకి వెళ్ళి ఆ మంచు అసలు మామూలుగా లేదు. విండో నుంచి మనం చూసినట్లయితే ఒకసారి మీకు చూపిస్తున్నా చూడండి, మామూలుగా లేదు అసలు. ఇది చూస్తేనే అది మనం ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం. ఇదైతే మామూలుగా లేదు. మనం బస్సు నుంచి చూస్తే ఘాటీలో ఆ కొండల మీద ఆ మంచు, ఆ మార్నింగ్ మార్నింగ్ భలే ఉంది సీన్, అసలు మామూలుగా లేదు. భలే ఎంజాయ్ చేయొచ్చు మనం అయితే, భలే థ్రిల్ అవుతాం ఇదంతా అట్మాస్ఫియర్. ఇదైతే మనకు మెయిన్గా జగదల్పూర్ సిటీ సెంటర్ ఇది. మనం వచ్చేసి అక్కడ హోటల్లో రూమ్లో స్టే చేయడం జరిగింది. అక్కడ నుంచి వెళ్ళి మనం మళ్ళీ ఇక్కడ వెహికల్ తీసుకోవడానికి అయితే మన ఫ్రెండ్ ఉంటే వెహికల్ తీసుకోవడానికి నేనైతే వెళ్తున్నా ప్రజెంట్ అయితే. వెహికల్ తీసుకొని మళ్ళీ మనం విజిట్ చేయాల్సిన దీమ్రాపాల్ మార్కెట్కి అయితే పోవడం జరుగుతుంది ఇప్పుడు.
సో మనం అయితే ఇక్కడ ఫ్రెండ్ వెహికల్ తీసుకొని స్కూటీ మనకి ఇచ్చాడు మన ఫ్రెండ్ అయితే, దాన్ని తీసుకొని ఇప్పుడు మనం ఆ రూట్లో అయితే పోవడం జరుగుతుంది. సో ఇది కూడా ఎక్స్పీరియన్స్ బాగుంది వెహికల్ పై వెళ్ళడం. నేనైతే ప్రజెంట్ హైవేలో ఉన్నాను, జగదల్పూర్ నుంచి వెళ్ళి దీమరాపాల్ మార్కెట్ పోయేటువంటి హైవేలో ఉన్నాను. ఇది దీమరాపాల్ అనే ఒకటి ఆదివాసుల మార్కెట్ ఇది. నేనైతే ఇక్కడికి వచ్చిన ఒకసారి అక్కడ ఆదివాసులు మొత్తం గ్రామాల నుంచి తీసుకొచ్చిన ప్రోడక్ట్స్ అన్ని ఇక్కడ మనకు వాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఒకసారి అయితే ఈ మార్కెట్ ఎక్స్ప్లోర్ చేయాల్సిన ప్రయత్నం చేస్తా. దీమరాపాల్ మార్కెట్ అంటారు దీన్ని. ఇక్కడ ఆదివాసులు తమ ఉత్పత్తులన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్మే ప్రయత్నం చేస్తారు. ఏమేమి దొరుకుతాయి ఇక్కడ ఛత్తీస్గఢ్, ఇది జగదల్పూర్కు పది కిలోమీటర్ల దూరం, ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది దీమరాపాల్ మార్కెట్ అంటారు. సో చూద్దాం ఒకసారి ఏమేమి దొరుకుతాయి, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏదో ఆదివాసులు అయితే తమ ఉత్పత్తులను ఇట్లా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని అమ్ముతారు వాళ్ళు విలేజ్ నుంచి వెళ్ళి. మొత్తం ఆదివాసులు ఉన్నారు. ఏంటి పప్పడి పనులు ఉన్నట్టున్నాయి చిన్న చిన్నవి. సో చూసుకోవచ్చు మనం, మొత్తం ఆదివాసీ మార్కెటే ఇదంతా. ఇదంతా ఆదివాసీ మార్కెటే మొత్తం మనం చూసుకోవచ్చు. మొత్తం ఆదివాసులు తమ కూరగాయలు, పండినటువంటి కూరగాయలను తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు ఈ మార్కెట్లో. ఇది చాలా పెద్ద మార్కెట్ అంట ఈ దగ్గరలో దీమరాపాల్ మార్కెట్. ఇక్కడ చినిగిపోయిన నోట్లు కూడా తీసుకుంటాడు ఈయన, చినిగిపోయిన పైసలు తీసుకుంటాడు. చూసుకోవచ్చు మనకు ఇవి ఎండు చేపలు. ఇవైతే ఎండు చేపలు. ఇవి ఎక్కువ మనకు ఛత్తీస్గఢ్లో ఎక్కువ ఎండు చేపలు తింటారు వీళ్ళు, కాల్చిన చేపలు. అన్ని చిన్న చిన్న కుప్పలు చిన్న చిన్న కుప్పలు పెడతారు. అమ్మా ఒక కైసా మచ్చి ఏ ఏ ఏ వేల సౌ రూపాయ. ఇక్కడైతే ఆ కుప్పకు వచ్చేసి మనకు వంద రూపాయలు అంట. ఇవి ఇవి మొత్తం ఇక్కడ ఎండిపోయిన చేపలు ఇట్లా అమ్ముతారు, రొయ్యలు అవి. ఓ చూద్దాం, పోయేటప్పుడు పల్లీలు తీసుకుందాం. ఇక్కడ ఫ్రూట్స్ కూడా అమ్ముతుంది అమ్మ. అన్నీ ఏదైనా సరే కుప్పలు, చిన్న చిన్న కుప్పలు పెట్టి అమ్ముతారు ఇక్కడ. ఇక్కడ చేపలు కూడా ఉన్నాయి, వాచ్ చేస్తారు.
దుంపలకి అమ్మ కడిగేస్తుంది. నేను మన కొంచెం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు తిన్నా. ఇవన్నీ దుంపలే. అడవి ప్రాంతాలలో మనకు ఈ వెదురు బొంగులు, వెదురు కర్రల బాపతి తీసుకొచ్చి ఇట్లా తీసుకొని మనకు వెదురు బొంగులతో వీళ్ళు కూర వండుకుంటారు ఇక్కడ ఆదివాసులు అయితే. ఇవి మొత్తం వెదురు బొంగులే, వెదురు కాడలు, వెదురు కాడల నుంచి వచ్చిన దాన్ని అట్లా తీసి కర్రీ వండుకుంటారు, <clears throat> కూర వండుకుంటారు ఇక్కడ ఆదివాసులు. ఒకసారి అడుగుదాం ఎంత అని. అమ్మా కైసా హై? కిత్నా? పచాస్ రూపాయ. ఓ యాభై రూపాయలు అంట ఇది, కుప్పకు యాభై రూపాయలు అంట.
दीदी।
చూసుకోవచ్చు, ఆదివాసులు అందమైన అమ్మాయిలు కూడా ఉంటారు చాలా. ఇక్కడ మన కళ్ళముతళ్ళు ఇవన్నీ పశువులకు సంబంధించినవి. ఈ పశువులకు మనకు పగ్గాలు అవి ఇవి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు సింధి, సింధి అంటారు వీళ్ళు. మొత్తం ఇక్కడ కళ్ళమ్ముతాళ్ళు, జీలు కళ్ళు అనుకుంటది. ఇక్కడ ఇవే తాగుతాళ్ళు అందరూ, అందరు ఇవే తాగుతాళ్ళు. ఏదైనా కుప్పలే. ఇది మొత్తం మొత్తం కళ్ళే ఇది. కైసా అమ్మా? ఓ వాళ్ళ కైసా కిట్నా? బీస్ రూపాయలు. చిన్న తపాలకు ఇరవై రూపాయలు అంట. ఇది మన దగ్గర కళ్ళు లాగా చిన్న ఇరవై రూపాయలు అంట కళ్ళు. ఇప్పుడు మనం తాగితే రూమ్కి పోయే పరిస్థితి లేదు, అందుకొరకు నేను తాగట్లేదు. గిలాస్ కైసా కైసా
अच्छा है, ठीक है।
ఇక थोड़ा देना, थोड़ा थोड़ा टेस्ट करता, थोड़ा डालो ग्लास में. ये क्या है, ये क्या चीज है? बटर. ओ ठीक है, अच्छी बात है.
दस का देंगे, दस का।
दस का थोड़ा डालो, थोड़ा डालो, दस देता मैं. ठीक है, थोड़ा डालो, दस देता, दस रुपए देता मैं, थोड़ा डालो టేస్ట్ करने का. ఆ ఓ వాళ్ళ डालो. ఒక చిన్న గ్లాస్ అయితే ఏమని చెప్పినా టేస్ట్ చేద్దామని. చూసారా, ఏదో మనం మళ్ళీ తాగితే రూమ్కి వెళ్ళలేము, అందుకే చిన్నది ఎంతో కొంత టేస్ట్ చేద్దామని చూస్తానా. సేమ్ మా తాటికల్లు లెక్కనే ఉంది, కాకపోతే పుల్లగా ఉంది బాగా.
मोटरा नहीं मोटरा।
అమ్మ బటర్ తీసుకోంటుంది, ఈ చిన్న బటరా. కిట్నా ఓ? దస్ రూపాయి. ठीक है, ఆ పది రూపాయలు అది కూడా తీసుకొని తిన్నాం. एक छोटा वाला है ना खाने का, उसमें क्या क्या है खाने का? ఇదైతే టేస్ట్ చేస్తాను అమ్మ దగ్గర. ఈ ఆకులో పెట్టించింది, ఇంకా బాగాలేదు, అంత తడిసింది. పర్లేదు బాగానే ఉన్నది. కళ్ళు మీకు మంచి స్టఫ్ ఉంటుంది, ఇది కారం కూడా బాగున్నది. కొద్దిగా అట్లా టేస్ట్ చేసి అమ్మకైతే ఒక పది రూపాయలు ఇచ్చి ఆ బటర్ తిన్నా. వెళ్తానా ఇంకా చూద్దాం ఇంకేమేమి ఉన్నాయి అనేది మార్కెట్లో. ఇవి మనకు వచ్చేసి చేపలు పట్టే వలలు, ఇక్కడ అవి కూడా అమ్ముతారు చేపలు పట్టే వలలు. ఇవన్నీ అవే, ఇవన్నీ ఇవన్నీ చేపలు పట్టే వలలే. ఇక్కడ ఆదివాసులు చిన్న చిన్న నదులలో తీసుకుపోయి వీటిని చేపల కోసం వినియోగిస్తారు. చూసుకోవచ్చు మనకు, ఇవన్నీ చేపలు పట్టే వలలే. ఇక్కడ అడుగుదాం ఈ జంటలు ఎట్లున్నాయి, భలే ఉన్నాయి. ఇవి కూడా అడుగుదాం. కిస్కా है ये, किसका है?
हमारा है।
कितना कितना इतना?
कौन लेगा?
हाँ पूछ रहा कितना कितना
कौन लेगा? बताने कौन लेगा?
वीडियो कर रहे हैं मेरे।
अच्छा अच्छा,
हाँ कितना कितना ये कितना बोल रहा तुम?
पच्चीस बस।
पच्चीस। ठीक है, पच्चीस हजार, पच्चीस हजार రేటు. ఎక్కడికి పోయినా మనకు ఆవులు పశువులకు అయితే రేట్లు ఉన్నాయి, ఎందుకంటే సాదేటోళ్ళు తక్కువ కాబట్టి. ఇక్కడ కూడా పచ్చిస్ హజార్ అంటాను కానీ ఇరవై వేలకి ఇస్తారంట లాస్ట్ బేరం ఆడితే. ఇంకేమేమి దొరుకుతాయో మార్కెట్లో ఇక్కడ చూసుకోవచ్చు. మనకు సెల్ ఫోన్ పౌచులు ఇవన్నీ అమ్ముతారు. ఎందుకంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అందరూ వచ్చి సంతలో తీసుకొని పోతారు, అందుకోసమనే ఇక్కడ ఇవి అమ్ముతారు. ఇక్కడ అయితే మన కొడవన్లు చేస్తారు, కొడవన్లు గొడ్డన్లు భలే ఉన్నాయి కత్తులు. ఈ గొడ్డలు చూసుకోవచ్చు, భలే ఉన్నది, అసలు మామూలుగా లేవు ఈ కత్తులు గొడ్డన్లు. మొత్తం ఆదివాసులు తయారు చేసిండు వీళ్ళే. కత్తులు గొడ్డలు వెరైటీగా ఉన్నాయి. కైసా కిట్నా ఓ కిట్నా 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 ఓ బారా సో పచాస్.
వెయ్యి రూపాయలు అంటాడు ఆ గొడ్డలి. అది వెరైటీగా ఉన్నది. అంటే దేవుళ్ళ కోసం దేనికోసం వినియోగిస్తారు కాబట్టి ఇది కూడా భలే ఉన్నది. అంటే ఇక్కడ ఆదివాసులు కొన్ని సాంప్రదాయంగా కొన్ని పండుగలు చేసుకుంటారు కదా, అప్పుడు మనలాగానే ఇవి పెట్టుకోవడానికి అనుకుంటా. ఇవి గొడ్డల్ని వెరైటీ ఉన్నాయి ఇక్కడ చాలా. कौन सा गाँव है आपका? आपका कौन सा गाँव है? गाँव गाँव
कोकापाल कोकापाल ब्लॉक तहसील है।
कोका कोयपाल కోకాపాల్. ఓ ఠీక్ ఠీక్. కోకాపాల్ గ్రామం అని అయితే వీళ్ళు చెప్తున్నారు మనకి ఇక్కడ. ఈ వీళ్ళే తయారు చేస్తారంట. ఆ ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం వీళ్ళే వీళ్ళే తీసుకొని వస్తారు ప్రోడక్ట్లు. ఐసా బోలో ఐసా బోలో అవి చెప్తారు మనకైతే. వీళ్ళే తయారు చేసిల్లు అంటే ఇవి భలే ఉన్నాయి కత్తులు. అసలు మన సైడ్ లాగా కాకుండా ఈ వెరైటీ ఒక షేప్ అనేది చేంజ్ ఉన్నది. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ అడవి ప్రాంతాలలో వాడతారు కాబట్టి ఇవి అడవికి తగ్గట్టుగా వీళ్ళు జంతువులకు ఏమైనా రక్షణ కోసం ఇవి వీటికి మళ్ళీ తర్వాత ఎదురు బొమ్మలు వేస్తుంటారు. ఇవి బాగున్నాయి కత్తులు. ఇవి చూసుకుంటే మన కత్తులు అసలు మామూలు లేవు. ఈ కత్తి బాగుంది, బాగుంది కత్తి. చిన్న చిన్న ఏంటంటే మనకు చిన్న చిన్న తాళ్ళు ఎక్కినప్పుడు మన సైడ్ ఎట్లా వాడతారో ఇవి కూడా వాళ్ళు జీలుగా చెట్టు ఎక్కినప్పుడు అట్లనే కత్తులు వాడతారంట ఇవి. ఈ గొడ్డలు అయితే మామూలుగా లేదు. ఈ గొడ్డలు అయితే నాకు భలే నచ్చింది. గొడ్డలి ఇది బాగుంది గొడ్డలి, ఇది కూడా బాగుంది గొడ్డలి. మనోడు ఇత్తనంటాను వెయ్యి రూపాయలకు, కానీ మనకి ఇప్పుడు అవసరం లేదు దీంతోని.
ఇవైతే మనకు వచ్చేసి యారోస్. అంటే ఇప్పుడు మనం ఈ ఆదివాసులు అయితే వేటకి వెళ్తారు కదా, సో దానికోసమనే వీళ్ళు ఈ ఇనుప చువ్వలన్నీ తయారు చేసుకొని మనకు వెదురు కాడలకు వెదురు వాటిని తయారు చేసుకొని విల్లంబులకు ఇట్లా యారోస్ అయితే తయారు చేసుకుంటారు. భలే ఉన్నాయి వీళ్ళు. మనకు వచ్చేసి ఇది చాలా షార్ప్గా అయితే వీళ్ళే తయారు చేసామని చెప్తున్నారు. ఇవైతే ఒక్కొక్కటి వంద రూపాయలని చెప్తున్నాడు తాత అయితే మనకి. ఇవి బాగుంటాయి, చాలా షార్ప్గా వీళ్ళే తయారు చేస్తారు. వేటకి వెళ్ళినప్పుడు వీళ్ళు జంతువులను వేటాడడానికి అయితే ఇవి వేసుకొని మనకు బాణాలతో పాటు ఈ బాణ యారో. సరే ఇంకేమున్నాయో మనం అయితే ముందుకెళ్ళి చూద్దాం. తాత అయితే పిలుస్తాడు, మరి ఏం మాట్లాడతాడో వీడియో వీడియో తీయనన్నా అంటాడు, చూద్దాం ఏం మాట్లాడతాడో. కెమెరా అనగానే నవ్వుతాడు.
अच्छा है तुम्हारा बस.
సరే పక్కన వాళ్ళ వైఫ్.
हाँ बोल बोलो, क्या नाम है आपका?
बालमती है,
बालमती. तुम्हारा नाम?
गुडीराम।
गुडूराम. गुडूराम बालमती. अच्छा पे अच्छा जंटा है तुम्हारा.
क्या खेती बाड़ी करता है, यही बेचता?
यही काम करते हैं, आप बेचते हैं।
ये काम करके बेचते, खेती बाड़ी नहीं करते।
और खेती बाड़ी भी है थोड़ा थोड़ा।
खेती थोड़ा थोड़ा है। ये माँ ये संडे में ये ये काम करना। ठीक है, अच्छी बात है। ठीक है, फिर आता कोकापाल, कोकापाल कोकापाल मैं आता, एक बार विजिट करता।
हाँ, कोकापाल। हाँ, राजीव जी यहाँ घर मतलब कोकापाल में है वो, कोकापाल रहते हो।
ठीक है। हाँ ओ ठीक है, ठीक है, अच्छी बात है। వెళ్దాం. ఇంకేమేమి ఉన్నాయి చూద్దాం. ఇక్కడ మొత్తం కత్తులు కటోరలే ఉన్నాయి ఇక్కడ సైడు. వీళ్ళు మనోళ్ళు హాయ్ చెప్తారు ఒకసారి.
क्या सामान है भैया?
హాయ్ ఓ కౌన్ కానే
ये सामान कितने में जाएगा?
క్యా
ये सामान कितने में जाएगा?
కిత్నా కిత్నా మజా ఆయేగా.
ये सामान कितना में आएगा बोल रहा हूँ।
సామాన్ ఏదో చూపి అంటారు. మటన్ మటన్ వాళ్ళ ఏనా? ఓ మటన్ దాల్లేక మటన్ కొట్టే కత్తులు ఇక్కడ అన్ని అమ్ముతారు.
हाँ, ये वाला तीन सौ का है।
తీన్ సౌ అది మటన్ కొట్టే కత్తి మూడు వందలు అంట. ఈ గొడ్డళ్ళు గొడ్డలు బాగున్నాయి, చిన్న చిన్న ఇంకా బాగున్నాయి ఈ గొడ్డళ్ళు.
कटिंग वाला है।
ఈ గొడ్డలు కూడా బాగున్నాయి.
भैया आपका यूट्यूबर का नाम क्या है?
యూట్యూబ్ అబ్బి దాల్రా. కళ్ళు అమ్ముతారు గిన్నెలలో పెట్టుకొని వీళ్ళు. కొంచెం ఈరోజు వర్షం పడడం వల్ల మార్కెట్ అంత పెద్దగా సాగట్లేదని చెప్తారు వీళ్ళు. లేదంటే చాలా బాగుంటుందట మార్కెట్ పెద్దగా. ఈరోజు మనకు జనాలు కూడా ఎక్కువ రాలేదు ఇక్కడికి. చూసుకుంటే మనకు మొత్తం ఆదివాసులే కళ్ళు అమ్ముతారు చూడండి అక్కడ కూర్చొని. ఇక్కడ టార్చ్ లైట్లు ఆదివాసులు అడవులలో వేటకు పెడతారు కాబట్టి అప్పుడప్పుడు వాళ్ళ హెడ్ లైట్స్ ఇవి. ఇవి హెడ్ పెట్టుకోవడానికి వాడతారు ఇవి. ఈ హెడ్ పెట్టుకొని దీనికి ఒక బెల్ట్ ఉంటది, ఇది హెడ్ పెట్టుకొని వాళ్ళు వేటకైతే పోతారు. ఇక్కడ అవి కూడా ఉన్నాయి అన్ని ఎలక్ట్రికల్ ఛార్జింగ్ లైట్లు. ఎక్కువ వాళ్ళు అడవి ప్రాంతాలలో తిరుగుతారు కాబట్టి ఛార్జింగ్ లైట్లు అవి వాడతారు. చెప్పులు ఇవన్నీ ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అందరూ వచ్చి ఇట్లాంటి మార్కెట్లలో వాళ్ళకు కావాల్సినవి తీసుకొని పోతారు కాబట్టి ఈ మా ఇక్కడ అమ్ముతారు ఇవన్నీ. ఒక హెడ్ లైట్ తీసుకోవాలి ఏం కూడా, కాకపోతే ఇక్కడ బాగాలేవు. నేను ఆంధ్రాకి వెళ్ళినప్పుడు తీసుకుంటాం మా బామ్మర్ దగ్గర.
బాగుంది. ఇక్కడ ఎప్పుడైనా కూరగాయలు కూడా కుప్పలు కుప్పలే అమ్ముతారు. చూసుకుంటే మనకు ఏదైనా సరే కుప్పలే, కేజీ లెక్క ఉండదు, మొత్తం కుప్పలే.
మనం చూడొచ్చు మనం చూడొచ్చు ఇక్కడ ఆదివాసీ అమ్మాయిలు చాలా అందంగా ఉంటారు మన ట్రైబల్ ఏరియాలో. మనం వెజిటేబుల్స్
కూరగాయలు కూడా కుప్పలు కుప్పలే.
సో వర్షం పడడం వల్ల అయితే ఇక్కడ జనాలు ఎక్కువ రాలేదు. మనం చూసుకోవచ్చు, బైక్ పార్కింగ్ దగ్గరకు వచ్చేసిన. నా బైక్ అయితే ఇక్కడే పార్కింగ్ చేసిన. నేను రిటర్న్ అయిపోదాం అనుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ వర్షం బాగా వచ్చేలాగా ఉంది. సో అందుకని నేనైతే బైక్ పార్కింగ్ దగ్గరకు వచ్చేసిన మళ్ళీ. సో ఇది दीमरापाल Tribal market నేనైతే ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. మీ ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇది జగదల్పూర్కు దగ్గర ఉన్నటువంటి అతిపెద్ద మార్కెట్ అని అయితే ఇక్కడ ప్రతి ఆదివారం జరుగుతుందని అయితే మనకు స్థానికులు చెప్పడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల నుంచి అయితే రైతులు తమ ఉత్పత్తులను తీసుకొని వచ్చి ఇక్కడ ఇక్కడైతే వాళ్ళు విక్రయించడం జరుగుతుంది. సో ఇదండి ఈరోజు दीमरापाल Tribal market video. మరొక వారం మళ్ళీ ఒక టూరిస్ట్ ప్లేస్తో మీ ముందు ఉంటాను. అంతవరకు అయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు నేను ట్రావెలింగ్ వీడియోస్లో నేచర్ని ప్లస్ ఇట్లాంటి ఆదివాసీల మార్కెట్లను, ఆదివాసులకు సంబంధించిన మొత్తం వీడియోలు అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను. ఉంటున్నా, ధన్యవాదాలు.